అవని చాలు, నోరు మూసుకో, నువ్వు ఇక్కడే ఉండు అని శ్రీకర్ అంటూ ఉంటాడు. లేదు, నేను బయటకు వస్తాను అని చెప్పి అవని అంటుంది. రావద్దన్నానా అని శ్రీకర్ అంటూ ఉంటే వస్తానన్నాను కదోయ్ అని చెప్పి అవని బయటికి వెళ్ళబోతూ ఉండగా శ్రీకర్ అవని చేతిని గట్టిగా పట్టుకొని లాగుతాడు. దాంతో శ్రీకర్ వెళ్ళి సోఫాలో పడిపోతాడు. అవని వెళ్ళి శ్రీకర్ మీద పడుతుంది. ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. బావా, మనిద్దరం విడిపోవాలి అనుకున్న ప్రతిసారి కూడా ప్రకృతికి మనల్ని విడదీయటం ఇష్టం లేదు బావా, అందుకే ఇలా కలుపుతుంది అని చెప్పి అవని శ్రీకర్ కళ్ళల్లోకి చూస్తూ చెప్తూ ఉంటుంది. నీ మాటలతో నన్ను మాయ చేయలేవు అవని అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాయ ఒంటరిగా నుంచొని రేపు గుడిలోకి వెళ్ళాలని వేదవతి గారు చెప్పారు. గుడిలోకి నాకు ప్రవేశం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. రేపు నేను గుడిలో అడుగు పెట్టకపోతే నా దగ్గర మంత్రశక్తులున్నాయని చెప్పి అందరికీ అర్థమైపోతుంది. నా దేవతకు నేను న్యాయం చేయలేకపోతున్నాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ వేదవతి చూస్తే ఎలాగైనా సరే నన్ను గుడిలోకి తీసుకెళ్తాంది. నేను రేపు గుడిలోకి వెళ్ళకపోతే ఆ అవని అర్చన వేసిన నిందలు నిజమని అందరికీ తెలిసిపోతాయి అని మాయ కంగారు పడుతూ ఉంటే అప్పుడే ఇంటి బయట నుంచి భవతి భిక్షాం దేహు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. చ, నా టెన్షన్లో నేనుంటే ఇతనెవరు ఈ సమయంలో అని మాయ కంగారు పడుతూ ఉంటుంది. మళ్ళీ భవతి భిక్షాం దేహి అని చెప్పి బయట నుంచి అరుపులు వినిపిస్తూ ఉంటే ఇక మాయ కోపంగా బయటికి వెళ్ళి ఏయ్ ఎవరు నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ముసుగులో నుంచి సామి కనిపిస్తూ ఉంటాడు. ఇక ముసుగుని సామి విసిరేయటంతో సామి పక్కన చాలా శక్తులు మాయకు కనిపిస్తూ ఉంటాయి. సామి, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? అడవి దాటావు ఎప్పుడూ కూడా, అడవిలో నుంచి నువ్వు ఇక్కడికి రావటం ఆశ్చర్యంగా ఉంది స్వామి. అడవిలో నుంచి నువ్వు బయటికి రావు, బయట వాళ్ళని అడవిలోకి ప్రవేశించనివ్వవు. అలాంటి నువ్వు ఇలా ఎందుకు వచ్చావు స్వామి? ఎవరైనా చూస్తే నీకు సమస్య వస్తుంది సామి, వెళ్ళిపో అని మాయ సామికి చెప్తూ ఉంటుంది. నేను ఎవరి కంటా పడకుండా వెళ్ళిపోతాను మాయా, నీ ఆలోచనలు నీ కంగారు నా చుట్టే తిరుగుతుంది అని చెప్పి సామి చెప్తూ ఉంటాడు. నిన్ను ఆ వేదవతి రేపు గుడిలోకి వెళ్ళాలని చెప్పింది కదా మాయా, గుడిలోకి తాయెత్తు లేకుండా ఎలా వెళ్ళాలని కంగారు పడుతున్నావు కదా అని సామి అంటూ ఉంటాడు. అవును సామి అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. అందుకే నీ ఆందోళనను పోగొట్టడానికే వచ్చాను మాయా అని చెప్పి సామి చెప్తూ ఉంటాడు. ఎలా పోగొడతావు సామి? నేను గుడిలోకి ఎలా ప్రవేశం చేయగలను? నాకు ఇంకొక తాయెత్తు ఇస్తావా సామి అని మాయ అడుగుతూ ఉంటుంది. తాయెత్తు ఎప్పుడు పడితే అప్పుడు ఇవ్వకూడదు మాయా, అమావాస్య ఆదివారం కలిసి వచ్చిన రోజే తాయెత్తుకు పూజలు చేసి నీకు ఇస్తే దాని మహిమ నీపై పనిచేస్తుంది, కానీ నీకు అంత సమయం లేదు కదా అని చెప్పి సామి అంటూ ఉంటాడు. అదే సామి, నాకు కూడా చాలా భయంగా ఉంది అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. భయపడకు మాయ, నీ వెనుక నేనున్నాను, నువ్వు రేపు గుడిలోకి ప్రవేశిస్తున్నావు అని చెప్పి సామి చెప్తూ ఉంటాడు. గుడిలోకి ప్రవేశిస్తే పవర్ వస్తుంది స్వామి, ఆ పవర్ నన్ను దహించేస్తుంది స్వామి అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. ఈ స్వామి మీద నమ్మకంతో నువ్వు రేపు గుడిలోకి వెళ్ళు మాయా, అంతా నేను చూసుకుంటాను అని స్వామి చెప్తూ ఉంటాడు. ఏం చేస్తావు స్వామి అని మాయ అడుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేస్తాను, నీకు ఎలాంటి ప్రమాదం జరగకుండా చేస్తాను అని చెప్పి స్వామి చెప్తూ ఉంటాడు. సరే స్వామి అని మాయ అంటూ ఉంటుంది. జై జట, జై కాపాలిక, జై వనదేవతాయన మహా అని చెప్పి స్వామి అక్కడి నుంచి మాయమైపోతాడు. స్వామి సహాయంతో నేను రేపు గుడిలోకి అడుగు పెట్టాలి, వేదవతి ఇంటికి కోడల్ని అవ్వాలి, అమ్మవారి ముక్కు పుడకను సొంతం చేసుకోవాలి, అప్పుడే నాకు సూపర్ పవర్ వస్తుంది, సూపర్ పవర్ సహాయంతో ఈ ప్రపంచంపై ఆధిపత్యం చూపించాలి అని మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అవని వాళ్ళు గుడి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. అత్తగారు ఏంటి మీ ఇంటికి కాబోయే కోడలు ఇంకా రాలేదు అని చెప్పి అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఆవిడ రాదు మేడం, ఆవిడ చేతికి తాయెత్తు ఉంటేనే గుడిలోకి వెళ్ళగలదు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా, మనకంటే ఎలాంటి పని పాట లేదు, మాయ ఎన్నో వేల కోట్ల బిజినెస్ను నడుపుతుంది, అలాంటి మాయ రావటానికి సమయం పట్టదా ఏంటి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆ మాయ ఈరోజు గుడిలో అడుగు పెడితేనే రేపు మన ఇంటికి కోడలవుతుంది, లేదంటే ఈ ఆలోచనను ఇక్కడే మర్చిపోవాలి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. మాయ గుడిలోకి అడుగు పెడుతుందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మాయ కారు వచ్చి వేదవతి వాళ్ళ ముందు ఆగుతుంది. అదిగో మాయ వచ్చింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. మరోవైపు అడవిలో సామి ముగ్గు వేసి ముగ్గు ముందు కూర్చొని పూజలు చేస్తూ ఉంటాడు. అమ్మా నీ నిర్ణయం ఏంటో తెలియచెయ్యి అని సామి అడవి దేవతను అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాయ కారు దిగి వేదవతి వాళ్ళ ముందుకు వస్తూ ఉంటే మాయ నడిచి వస్తుంటే ఒక రేంజ్లో కనిపిస్తుంది. మేడం వస్తున్నారు, మేడం సార్ అంతే అని చెప్పి కృష్ణబాబు మాయను పొగుడుతూ ఉంటాడు. మాయ నువ్వు రావటం కాస్త ఆలస్యం అయ్యేసరికి ఈ అవని అర్చనలు నీపై లేనిపోని నిందలు వేస్తున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. సామి ఏం చేయబోతున్నాడో అని మాయ కంగారు పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ గతంలో గుడి దగ్గరకు వెళ్ళి గుడిలోకి అడుగు పెట్టబోతూ ఉండగా అగ్ని ఎగసి పడటం, మాయ కింద పడిపోవటం ఇదంతా కూడా మాయ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు సామి కళ్ళు మూసుకొని సరే అమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక సామి పక్కన ఉన్న అడవి ప్రజలు ఆ అమ్మ ఏ సందేశం ఇచ్చింది అని చెప్పి సామిని అడుగుతూ ఉంటారు. పరకాయ ప్రవేశం అని చెప్పి సామి చెప్తూ ఉంటాడు. ఇక సామి పూజలు చేస్తూ ఉంటాడు. ఇక సామి పూజలు చేస్తూ ఉంటే ఏదో శక్తి బయటికి వస్తుంది. ఆ శక్తికి వెళ్ళు, మాయ గుడిలోకి వెళ్ళేలా చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఆ శక్తి మాయ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక మాయ గుడిలోకి ప్రవేశించబోతుంది, త్వరగా వెళ్ళి మాయలోకి ప్రవేశించు అని చెప్పి సామి ఆ శక్తికి చెప్తూ ఉంటాడు. ఇక ఆ శక్తి మాయ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, గుడిలోకి ప్రవేశించు మాయ అని చెప్పి అవని అంటూ ఉంటుంది.
పదమ్మ మాయ వెళ్దాం, వీళ్ళు వేసిన నిందలు అబద్ధమని నిరూపించాలి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. సామైతే నాకు ధైర్యం చెప్పాడే కానీ సామి ఏం చేయబోతున్నాడో అర్థం కావట్లేదు అని మాయ కంగారు పడుతూ ఉంటుంది. ఇక గుడి గుమ్మం దగ్గరకు వెళ్తారు. గుడిలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారిని చూసిన మాయ కంగారు పడుతూ ఉంటుంది. ఇక సామి పంపించిన శక్తి మాయలోకి ప్రవేశిస్తుంది. ఆ తరువాత మాయ ఆత్మ వేదవతిలోకి ప్రవేశిస్తుంది. వేదవతి ఆత్మ మాయలోకి ప్రవేశిస్తుంది. సామి ఇప్పుడేం జరగబోతుంది అని అడవి ప్రజలు అడుగుతూ ఉంటారు. వేదవతి ఆత్మ గుడిలోకి ప్రవేశిస్తుంది అంటే మాయలోకి వేదవతి ఆత్మ వెళ్ళింది కాబట్టి మాయ గుడిలోకి ప్రవేశిస్తుంది. కానీ వేదవతి గారు మరి గుడి బయటే ఉండాల్సి వస్తుంది కదా సామి అని అడవి ప్రజలు అడుగుతూ ఉంటారు. వేదవతి గుడి బయటే ఉంటుంది. మాయ ఆత్మ వేదవతిలో ఉంది కాబట్టి వేదవతి గుడిలోకి వెళ్ళలేవదు అని సామి చెప్తూ ఉంటాడు. మరి అందరికీ అనుమానం వస్తుంది కదా సామి అని అడవి ప్రజలు అడుగుతూ ఉంటారు. వేదవతితో ఎలాంటి పలుకులు పలికించాలో నాకు తెలుసు అని చెప్పి సామి అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాయా ఏం ఆలోచిస్తున్నావు? గుడిలోకి వెళ్ళమంటే వెళ్లకుండా అలానే నుంచొని చూస్తున్నావేంటి అంటే అవని అర్చనలు చెప్పింది నిజమా? నీ దగ్గర ఏవైనా శక్తులున్నాయా? ఆ శక్తులతోనే నువ్వు గుడిలోకి వెళ్ళలేకపోతున్నావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మాయా వీళ్ళందరి అనుమానాలకు పులిస్టాప్ పెట్టేసేయి, పద లోపలికి వెళ్దాం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. గుడిలోకి వెళ్ళే సమయం వచ్చింది, వెళ్తాను చూడండి అని చెప్పి మాయా గుడిలోకి అడుగు పెడుతుంది. ఇక దాంతో అవని అర్చన షాకింగ్గా మాయ వైపు చూస్తూ ఉంటారు. మాయ గుడిలోకి అడుగు పెట్టలేదన్నారు కదా, అడుగు పెట్టింది, అందరం వెళ్దాం పదండి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అందరూ కలిసి గుడిలోకి వెళ్తూ ఉంటారు. వేదవతి మాత్రం గుడి బయటే నిల్చొని ఉంటుంది. తాయెత్తు లేకపోతే ఈ మాయ గుడిలోకి అడుగు పెట్టలేవదు కదా, గుడిలోకి ఎలా వెళ్తుంది అని చెప్పి అర్చన అవనితో అంటూ ఉంటుంది. గుడి అంతా కూడా తిరిగి చూపిస్తాను, అప్పుడే అవనికి అర్చనకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని చెప్పి మాయ గుడి అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం బయటే నుంచొని ఉంటుంది. ప్రసాదరావు కాసేపటి తర్వాత వేదవతిని చూసి, వేద నువ్వేంటి అక్కడే ఉన్నావు, రా లోపలికి అని చెప్పి అంటూ ఉంటాడు. జరగాల్సిన పరీక్ష జరిగిపోయింది కదండి, ఇంకా నేను లోపలికి ఎందుకు, నాకు బాలేదు, నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళి తిరిగి రండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సరే మనమైతే వెళ్దాం పదండి, ఈ అవని అర్చనలకు బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అందరూ కలిసి అమ్మవారి ముందుకు వెళ్తారు. ఇక అడవిలో ఉండే సామి కూడా మాయా గుడిలోకి అడుగు పెట్టేసింది, ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పి అడవి ప్రజలకు చెప్తూ ఉంటాడు. మాయా పరీక్ష నెగ్గింది అని చెప్పి అడవి ప్రజలంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక అమ్మవారి ముందుకు వెళ్ళిన మాయా, అవని నేను అమ్మవారి ముందుకు కూడా వచ్చాను, చూడు నాకు గుడిలోకి ప్రవేశం లేదన్నావు కదా, నేను కూడా మీలాంటి మనిషినే అవని, నా దగ్గర ఎలాంటి శక్తులు లేవు అవని అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. సరే మాయ గుడంతా తిరుగుదాం పదా అని చెప్పి నిహారిక అంటుంది. ఇక కోనేటి దగ్గరకు వెళ్తారు. చూసావా అవని, నేను కోనేటి దగ్గరకు కూడా వచ్చాను, ఇక లేనిపోని అనుమానాలన్నీ పక్కన పెట్టేశాయి అని చెప్పి మాయా అవనికి చెప్తూ ఉంటుంది. ఇక గుడంతా తిరిగి అందరూ కలిసి గుడిలో నుంచి బయటకు వస్తారు. గుడిలో నుంచి బయటకు రాగానే మాయలో ఉన్న వేదవతి ఆత్మ వేదవతిలోకి వెళ్ళిపోతుంది. చూసారా, అవని వేసిన నింద అబద్ధమని మాయ నిరూపించింది అని చెప్పి నిహారిక వేదవతితో చెప్తూ ఉంటుంది. మాయ గుడంతా తిరిగి అవనికి బుద్ధి చెప్పింది అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. వీళ్ళంతా గుళ్ళోకి వెళ్ళారు, నేనెందుకు వెళ్ళలేకపోయాను అని చెప్పి వేదవతి తన ఆత్మ తనలోకి వచ్చిన తర్వాత అనుకుంటూ ఉంటుంది. నా వల్ల కాదు, మీరు గుడిలోకి వెళ్ళి రండి అన్నావు కదమ్మా, అందుకే మాయను తీసుకొని గుడంతా తిప్పాము, అందరి అనుమానాలు పోయినట్టే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను అలా అన్నానా, అలా ఎందుకన్నాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ విషయం పక్కన పెట్టండి, ముందు ఈ అవని వాళ్ళకు బుద్ధి చెప్పండి అత్తయ్య అని నిహారిక అంటూ ఉంటుంది. ఇప్పుడు చెప్పు అవని, మాయ గుడిలోకి అడుగు పెట్టింది కదా, ఆ అర్చన మాటలు విని మాయను అనుమానించావు కదా అని చెప్పి వేదవతి అంటుంది. నాకు ఇప్పటికి కూడా మాయగారిపై అనుమానమే ఉందండి, ఈ మాయ దుష్ట శక్తే అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఈ అర్చనకు పని పాట ఏం లేదు, అవని ఇంట్లో ఉండి తేరగా తింటూ నోటికొచ్చిందల్లా మాట్లాడుతుంది, అందుకే గుమ్మటంలా తయారైంది అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఒరే కృష్ణ, చిన్నపిల్లని పట్టుకొని ఏంట్రా ఆ మాటలు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవునా నాన్న, చిన్నపిల్లకు పెద్ద మాటలు ఎందుకు వస్తున్నాయి అని కృష్ణబాబు ప్రసాదరావుని అడుగుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.